అందరికి ఈ రోజు మనం ఆదికాండము ఇరవై ఐదవ అధ్యాయం ఒకటి నుండి ముప్పై నాలుగు వచనాలు చదువుకున్నాం అబ్రహము మరలా ఒక స్త్రీని వివాహము చేసుకునే ఆమె పేరు కేతురా ఆమె అతనికి జింద్రాను యోక్షాను మేధాను మిథ్యాను ఇష్బాకు అను వారిని కనెను యోక్షాను షేబాను దేదాను కనెను అశూర్యులు లేతూషీయులు లేయుమీలు అనువారు ఆ దేదాను సంతతివారు సంతతి వారు వీరందరూ కేతురా సంతతివారు అబ్రహాము తనకు కలిగినది యావత్తు ఇస్సాకుకిచ్చును అబ్రహాము తన ఉప కుమారులకు బహుమానములిచ్చి తాను సజీవుడై ఉండగానే తన కుమారుడకు ఇస్సాకు నద్దు నుండి తూర్పు తట్టుగా తూర్పు దేశమునకు వారిని పంపివేశను అబ్రహాము బ్రతికిన సంవత్సరములో నూట డెబ్బై ఐదు అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి ముసలితనమున ప్రాణము విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడును హిత్యుడైన సోహరు కుమారుడగు ఎఫ్రోను పొలమందలి మక్కేలా గుహలో అతని కుమారులకు ఇస్సాకును ఇస్మాయిలును అతనిని పాతిపెట్టిరి అది మమ్రే ఎదుటనున్నది అబ్రహాము హేతు కుమారుల యొద్ద కొనిన పొలములోనే అబ్రహామును అతని భార్య అయిన షారాయ్యను పాతి పెట్టబడిరి అబ్రహాము మృతి పొందిన తరువాత దేవుడు అతని కుమారుడకు ఇస్సాకును ఆశీర్వదించను అప్పుడు బేయర్ లహరోయి దగ్గర కాపురముండెను ఐదు దాసియునైన హాగరు అబ్రహామునకు కనిన అబ్రహాము కుమారులకు ఇస్మాయిలు వంశావళి ఇదే ఇస్మాయిలు జ్యేష్ఠ కుమారుడైన నేబాయోతు కేదారు అబ్బాయిలు నిక్షమా భూమానా హాగరు తేమ యోతూరు నాపీషు కేదేమ ఇవి వారి వారి వంశాయుల ప్రకారము వారి వారి పేరుల చొప్పున ఇష్మాయేలు కుమారుల యొక్క పేరులు వారి వారి గ్రామములలోను వారి వారి కోటలలోను ఇష్మాయేలు కుమారులు వీరే వారి పేరులు ఇవే వారి వారి జనముల ప్రకారము వారు పన్నెండుగురు రాజులు ఉస్మాయలు బ్రతికిన సంవత్సరములు నూట ముప్పది ఏడు అప్పుడతడు ప్రాణము విడిచి మృతి పొందిన తన పితృకు చేర్చబడను వారు అశురునకు వెళ్ళు మార్గమున హవీలా మొదలుకొని ఐగుప్తు ఎదుటనున్న నున్న వరకు నివసించువారు అతడు తన సహోదరులందరి ఎదుట నివాసం ఏర్పరచుకునను అబ్రహాము కుమారుడగు ఇస్సాకు వంశావళి ఇదే అబ్రహాము ఇస్సాకును తనను ఇస్సాకు పద్దన్నరాములో నివసించు సిరియా వాడైనను పెళ్ళు చేసుకున్నప్పుడు నలభై సంవత్సరంల వాడు ఇస్సాకు భార్య గొడ్రాలు గనక అతడు ఆమె విషయమై యహోవాను వేడుకొనెను యహోవా అతని ప్రార్థన వినను గనక అతని భార్య అయిన రిక్క గర్భవతి ఆయను ఆమె గర్భములో శిశువులు ఒకనితోనొకడు పెనుగులాడి గనుక ఆమె ఇలాగైతే నేను బ్రతుకట ఎందుకని అనుకొని ఈ విషయమై యహోవాను అడుగ వెళ్ళెను అప్పుడు యహోవా ఆమెతో నెట్లనెను రెండు జనములు నీ గర్భంలో కలవు రెండు జనపదములు నీ కడుపులో నుండి ప్రత్యేకముగా వచ్చును ఒక జనపదము కంటే ఒక జనపదము బలిష్టమై ఉండును పెద్దవాడు చిన్నవానికి దాసుడగును అనెను ఆమె ప్రసూతి కావలసిన దినములు నిండినప్పుడు ఆమె గర్భమందు కవలవారు ఉండిరి మొదటివాడు ఎర్రని వాడుగా బయటకు వచ్చెను అతని ఒళ్ళంతయు రోమ వస్త్రము వలె నుండెను గనుక అతనికి ఏషావులను పేరు పెట్టిరి తరువాత అతని సహోదరుడు బయటకు వచ్చినప్పుడు అతని చెయ్యి యేషావు మడిమను పట్టుకొని ఉండెను గనుక అతనికి యాకోబు అను పేరు పెట్టబడను ఆమె వారిని కనినప్పుడు ఇస్సాకు అరువది ఏండ్లవాడు ఆ చిన్నవారు ఎదిగినప్పుడు ఏషావు వేటాడుటియందు నేర్పరి అయి అరణ్యవాసిగా నుండెను యాకోబు సాధువై గుడారంలలో నివసించుచుండెను ఇస్సాకు ఏషావు తెచ్చిన వేట మాంసమును తినుచుండెను గనుక అతన్ని ప్రేమించును రిప్కా యాకోబును ప్రేమించును ఒకనాడు యాకోబు కలబూర వంటకము వండుకొనిచుండగా ఏషావు అలసిన వాడై పొలములో నుండి వచ్చి నేను అలసి ఉన్నాను ఆ ఎర్ర ఎర్రగా నున్న దానిలో కొంచెము దయచేసి నాకు పెట్టుమని అడిగెను అందుచేత అతని పేరు ఏదోము అనబడెను అందుకు యాకోబు నీ జ్యేష్ఠత్వము నేడు నాకిమ్మని అడుగగా ఏషావు నేను చావుబావు కదా జ్యేష్ఠత్వము నాకెందుకనెను యాకోబు నేడు నాతో ప్రమాణము చేయమనెను అతడు యాకోబుతో ప్రమాణము చేసి అతనికి జ్యేష్ఠత్వమును అమ్మివేయగా యాకోబు ఆహారమును చిక్కుడకాయల వంటకమును ఏషావుకిచ్చును అతడు తిని త్రాగి లేచిపోయాను అట్లు యేషావు తన జ్యేష్ఠత్వమును తృణీకరించెను వాక్యం వాక్యమును గాక ఆమె